లిక్కర్ స్కామ్ సిబిఐ కేసులో బెయిల్ కోరుతూ కేజ్రీవాల్ వేసిన బెయిల్ పిటిషన్పై తీర్పు రిజర్వ్ చేసింది సుప్రీంకోర్టు. ఈ నెల 10న తీర్పు ఇవ్వనున్నట్లు ధర్మాసనం వెల్లడించింది. లిక్కర్ పాలసీ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal bail కోరుతూ వేసిన పిటిషన్ను, అలాగే సిబిఐ అరెస్టును సవాల్ చేస్తూ వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు విచారిస్తుంది. ఈ సందర్భంగా కోర్టు సిబిఐకి పలు ప్రశ్నలు సంధించింది. ఈడీ కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉండగా కేజ్రీవాల్ను ఎలా అరెస్టు చేస్తారని సిబిఐని కోర్టు నిలదీసింది. కస్టడీలో ఉన్నప్పుడు మళ్లీ అరెస్టు చేయాలంటే కోర్టు అనుమతి కావాలి. క్రిమినల్ ప్రొసీజర్ కోర్టులోని ఏదో ఉందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. దీంతో కేజ్రీవాల్ తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనను వినిపిస్తూ ఈడీ కేసులోని కస్టడీలో ఉన్న వ్యక్తిని సిబిఐ అరెస్టు చేసింది. కేవలం ఇన్సూరెన్స్ కోసం వారు అరెస్టు చేశారు. అరెస్టును సమర్థించేందుకు ఎటువంటి ఆధారాలను చూపించలేదు. అరెస్టుకు చెప్పినటువంటి కారణాలు అస్పష్టంగా ఉన్నాయని సింఘ్వి తెలిపారు. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసుకు సంబంధించి ఏజెన్సీ దాఖలు చేసిన అసలు ఎఫ్ఐఆర్లో arvind kejriwal ప్రస్తావనే లేదని, దాదాపు 8 నెలల వరకు తనను విచారణకు పిలవలేదని సింఘ్వి తెలిపారు. ఇక ఈ కేసుతో సహా నిందితులైన ఆప్ నేతలు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్, విజయ్ నాయర్, బీఆర్ఎస్ నాయకురాలు కె కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిందని ఆయన ఎత్తి చూపారు. సిబిఐ కేసులో 4, ఈడీ కేసులో 9 ఛార్జ్షీట్లు దాఖలయ్యాయి. వేల పేజీల డాక్యుమెంట్లు ఉన్నాయి కాబట్టి కేజ్రీవాల్ సాక్ష్యాలను తారుమారు చెయ్యరని సింఘ్వి చెప్పారు. లిక్కర్ స్కామ్ సిబిఐ కేసులో బెయిల్ కోరుతూ కేజ్రీవాల్ వేసిన బెయిల్ పిటిషన్పై తీర్పును రిజర్వ్ చేసింది సుప్రీంకోర్టు. ఈ నెల 10న తీర్పును ఇవ్వనున్నట్లు ధర్మాసనం పేర్కొంది. ఇక లిక్కర్ పాలసీ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal bail కోరుతూ వేసిన పిటిషన్ను, అలాగే సిబిఐ అరెస్టును సవాల్ చేస్తూ పిటిషన్ను సుప్రీంకోర్టు విచారిస్తోంది. ఈ సందర్భంగా కోర్టు సిబిఐకి పలు ప్రశ్నలను సంధించింది. ఈడీ కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కేసును కేజ్రీవాల్ ఎలా అరెస్టు చేస్తారని సిబిఐని కోర్టును నిలదీసింది. కస్టడీలో ఉన్నప్పుడు మళ్లీ అరెస్టు చేయాలంటే కోర్టు అనుమతి కావాలి. క్రిమినల్ ప్రొసీజర్ కోర్టులోని ఏదో ఉందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. కేజ్రీవాల్ తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపిస్తూ ఈడీ కేసులో కస్టడీలో ఉన్న వ్యక్తిని సిబిఐ అరెస్టు చేసింది. కేవలం ఇన్సూరెన్స్ కోసమే వారు అరెస్టు చేశారు. అరెస్టును సమర్థించేందుకు ఎటువంటి ఆధారాలు చూపించలేదని, అరెస్టుకు చెప్పినటువంటి కారణాలు అస్పష్టంగా ఉన్నాయని సింఘ్వి తెలిపారు.
ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసుకు సంబంధించి ఏజెన్సీ దాఖలు చేసిన అసలు ఎఫ్ఐఆర్లో arvind kejriwal ప్రస్తావన లేదని, దాదాపు 8 నెలల వరకు తనను విచారణకు పిలవలేదని సింఘ్వి వాదించారు. ఇక ఈ కేసుతో సహా నిందితులైన ఆప్ నేతలు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్, విజయ్ నాయర్, బీఆర్ఎస్ నాయకురాలు కె కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిందని ఆయన ఎత్తి చూపించారు. సిబిఐ కేసులో 4, ఈడీ కేసులో 9 ఛార్జ్షీట్లు దాఖలయ్యాయి. వేల పేజీల డాక్యుమెంట్లు ఉన్నాయి కాబట్టి కేజ్రీవాల్ సాక్ష్యాలను తారుమారు చేయలేరని సింఘ్వి చెప్పారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Soujanya, good evening. So ఏదైతే జాతీయ స్థాయిలో ఒక లిక్కర్ స్కామ్ అనేది ఎంతటి సీరియస్ ఇష్యూగా మారిందో మనందరికీ తెలుసు. దీంట్లో మొట్టమొదటిగా అరెస్ట్ అయినటువంటి మనీష్ సిసోడియా దాదాపు సంవత్సరంన్నర పాటు జైల్లోనే జైలు జీవితం అనుభవించి ఈ మధ్య కాలంలోనే బయటకు రావడం జరిగింది. అటు సిసోడియాతో పాటు మరికొంతమంది కీలకమైనటువంటి వ్యక్తులకు కూడా ఈ కేసులో బెయిల్ రావడం జరిగింది. ఇట్లా నేపథ్యంలో ఇప్పుడు అంటే కేజ్రీవాల్ విషయం కూడా ఒకసారి చర్చనీయాంశంగా మారింది. కేజ్రీవాల్ విషయానికి సంబంధించి ఈడీ కేసులో కేజ్రీవాల్ కు బెయిల్ వచ్చినా గానీ సిబిఐ కేసు విచారణలో భాగంగా ఇంతవరకు కేజ్రీవాల్ కు బెయిల్ రాలేదు. అయితే ఈ రోజు తీర్పు వెలువడుతుంది. అంతా అంటే ఇప్పటికే దీనికి సంబంధించి ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు బెయిల్ రావడం, ఆ తర్వాత అదే బేసిస్ లో సేమ్ స్టాండర్డ్స్ పైన కవితకు బెయిల్ రావడం, మిగతా వాళ్ళకు కూడా బెయిల్ వచ్చినటువంటి నేపథ్యంలో ఈ రోజు అటు కేజ్రీవాల్ కూడా బెయిల్ వస్తుందన్నటువంటి ఊహాగానాలు కొంత ఆశాభావం అయితే వ్యక్తం చేయడం జరిగింది ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. బట్ ఈ కేసులో మాత్రం మరొకసారి కొంత నిరాశ ఎదురైంది. సో మరికొంతకాలం జైల్లోనే ఉండబోతున్నారు delhi cm arvind kejriwal. ఆయన బెయిల్ పిటిషన్ పైన సుప్రీంకోర్టు ఇవాళ తీర్పు రిజర్వ్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ కేసులో ఆయన దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్ మిగతా కవితకి ఎట్లయితే బెయిల్ వచ్చిందో, సిసోడియాకి బెయిల్ వచ్చిందో, సో ఈ అంశం పైన కూడా ఈ రోజు బెయిల్ వస్తుందన్నటువంటి ఆశాభావం వ్యక్తం చేసిన ఈ రోజు మాత్రం తీర్పు రిజర్వ్ చేయడం జరిగింది. సెప్టెంబర్ 10న తీర్పు వెలువరించనున్నట్టు సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. దీంతో arvind kejriwal మరికొద్ది రోజులు జైల్లోనే ఉండబోతున్నారు. అయితే ఏదైతే మద్యం కేసు విధానం, మద్యం పాలసీ ఉందో, ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ స్కామ్, ఆ కేసు దానికి సంబంధించి సిబిఐ ఈ కేసులో తను అరెస్ట్ చేయడంతో దాన్ని సవాల్ చేయడం, దాంతో పాటు బెయిల్ కోసం కూడా అభ్యర్థించడం జరిగింది. అయితే కేజ్రీవాల్ రెండు వేర్వేరు పిటిషన్లను కూడా వేయడం జరిగింది. విచారణ సందర్భంగా ఆయన తరపున్నటువంటి న్యాయవాది ఎవరైతే అభిషేక్ సింఘ్వి ఉన్నారో ఆయన కూడా వాదించారు. సిబిఐ తీరు పైన కూడా అభిషేక్ మను సింఘ్వి చాలా అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. మద్యం విధానంపై నమోదు చేసిన తర్వాత 2 ఏళ్ల వరకు సీఎం అరెస్ట్ చేయలేదు. ఎప్పుడైతే ఈడీ కేసులో బెయిల్ వచ్చిందో వెంటనే సిబిఐ ఇన్సూరెన్స్ అరెస్ట్ కు పాల్పడ్డది అంటూ కూడా ఆయన ఆరోపించడం జరిగింది. అరెస్టుకు ముందు కూడా ఎట్లాంటి నోటీసులు పంపించలేదు అంటూ కూడా అభిషేక్ మను సింఘ్వి కోర్టుకు చెప్పడం జరిగింది. ఇక వీటన్నిటి తీర్పు తర్వాత, అంటే ఈ వాదనల తర్వాత సిబిఐ తీర్పుపైన కూడా ధర్మాసనం కొంత అసహనం వ్యక్తం చేసింది. కస్టడీలో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే కోర్టు అనుమతి కూడా తీసుకోవాలి, ఆ నిబంధన ఎందుకు పాటించలేదు అంటూ కూడా సిబిఐ పైన కోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మరోవైపు కేజ్రీవాల్ అభ్యర్థనను కూడా సిబిఐ వ్యతిరేకించింది. ఈ కేసులో బెయిల్ కోసం ఆయన సెషన్స్ కోర్టుకు పోకుండా నేరుగా హైకోర్టుకు వెళ్లారంటూ కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది సిబిఐ. సో ఏదేమైనా మొత్తానికి రెండు పక్షాల వాదనలు విన్నటువంటి ధర్మాసనం తీర్పునైతే ప్రస్తుతానికైతే రిజర్వ్ చేసింది. సో దీనికి సంబంధించి అంటే ఇప్పటికే అంటే దీంట్లో మరీ ముఖ్యంగా సుప్రీంకోర్టు కవిత విషయంలో చూసుకున్నా, అటు సిసోడియా విషయం తీసుకున్నా కానీ ఇక్కడ సరైనటువంటి ఆధారాలు లేవు, కేవలం ఆరోపణలు మాత్రమే ఉన్నాయి అంటూ కూడా ఒక స్టేట్మెంట్ ప్రస్తావిస్తూ అటు దర్యాప్తు సంస్థలపైన కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. సో కేవలం ఇటు ఇటు అంటే కవిత కూడా చాలా సందర్భాల్లో అనడం జరిగింది, ఇవి ఈడీ నోటీసులు కాదు, మోడీ నోటీసులు, కేంద్రం దర్యాప్తు సంస్థలను గుప్పిట్లో పెట్టుకుని అరెస్ట్ చేస్తున్నారు అంటూ కూడా చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఆరోపణలు చేయడం జరిగింది. అంటే ఏదేమైనా కేజ్రీవాల్ విషయంలో ఇక తొందరలోనే బెయిల్ వస్తుందన్నటువంటి ఆశలు మాత్రం అటు ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు పెట్టుకుంటున్నారు. అయితే ఆ మధ్యలో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో ప్రచారం కోసం సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. సో ఆ సమయంలో ఆయన జైలు నుంచి బయటకు విడుదల కావడం జరిగింది. ఆ తర్వాత గడువు ముగియడంతో మళ్ళీ జూన్ 2వ తేదీ రోజు మళ్ళీ ఆయన లొంగిపోవడం జరిగింది. ఈ కేసు దాదాపు జూన్ 20న రౌజ్ అవెన్యూ కోర్టు ఢిల్లీ సీఎం కు సాధారణ బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది. అయితే ఈడీ అభ్యంతరం వ్యక్తం చేయడంతో next day high court bail ఉత్తర్వులు తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. ఆ తర్వాత కూడా మళ్ళీ 25వ తేదీ నాడు జూన్ 25 నాడు బెయిల్ పైన స్టే విధిస్తూ కూడా ఉన్నత న్యాయస్థానం కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా నేపథ్యంలో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆయనకు మధ్యంతర బెయిల్ జూలైలో సుప్రీంకోర్టు మంజూరు చేసింది. అయితే అంతకు ముందే ఆయన సిబిఐ కేసులో కూడా కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. ఒకవేళ సిబిఐ ఇన్వాల్వ్మెంట్ లేకపోయేది ఉంటే కనుక ఈడీ కేసు విషయంలో ఈ పాటికే బెయిల్ పైన బయటకు వచ్చేటువంటి కేజ్రీవాల్ సిబిఐ ఇన్వాల్వ్మెంట్ ఉండేసరికి మళ్ళీ ఆయన అరెస్ట్ కావడం జరిగింది. సో జూన్ 27 నుంచి కూడా సిబిఐ జ్యుడిషియల్ కస్టడీ దాంట్లో భాగంగా తిహార్ జైల్లో కేజ్రీవాల్ ప్రస్తుతానికైతే శిక్ష అనుభవిస్తున్నారు. అయితే 10వ తేదీ రోజు ఎట్లాంటి తీర్పు వెలువరించబోతున్నారు, ఏం తీర్పు రాబోతుంది, కొంత ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, అది కూడా ఢిల్లీ దేశ రాజధాని ఢిల్లీ ముఖ్యమంత్రి అరెస్ట్ అయి ఉండడం నిజానికి దేశవ్యాప్తంగా కూడా సంచలనం కలిగించేటువంటి అంశమే. అయితే ఈ కేసులో ఇప్పటికే సిబిఐ అదే ఈడీ విషయంలో వచ్చినటువంటి బెయిల్ స్టాండర్డ్స్ కానీ, అటు మనీష్ సిసోడియా విషయంలో వచ్చినటువంటి స్టాండర్డ్స్ కానీ ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా arvind kejriwal కూడా బెయిల్ వస్తుందన్నటువంటి ఆశలు మాత్రం ఉన్నారనే చెప్పాలి. Soujanya.
Right, thank you Srikanth.